అమెరికాలో త్వరలో ఏర్పడబోతున్న డొనాల్డ్ ట్రంప్ గవర్నమెంట్లో ఇండియాతో సంబంధం ఉన్న వ్యక్తులు ప్రత్యక్షంగానైనా పరోక్షంగానైనా నలుగురు ఉన్నారు. డొనాల్డ్ ట్రంప్ మొన్న నవంబర్లో జరిగిన ఎన్నికల్లో అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన విషయం తెలుసు. ఆయనతో పాటు ఆయన పార్టీ రిపబ్లికన్ పార్టీ యుఎస్ కాంగ్రెస్లో కూడా గెలిచింది. యుఎస్ కాంగ్రెస్ అంటే ఇండియాలో పార్లమెంట్ లాంటిది. అందులో హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్ లోక్సభ లాంటిది, సెనెట్ అనేది రాజ్యసభ లాంటిది. ఆ రెండు చోట్ల కూడా రిపబ్లికన్ పార్టీయే గెలిచింది. డొనాల్డ్ ట్రంప్ అమెరికా 47వ అధ్యక్షుడిగా 2025 జనవరి 20వ తేదీన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఈ లోపలే ఆయన గవర్నమెంట్లో ఉండేటువంటి కొన్ని ముఖ్యమైన పొజిషన్స్ని ఫిల్ చేస్తాడు. ఆ విధంగా గత 2-3 వారాలుగా ఆయన ముఖ్యమైనటువంటి పదవులకి పేర్లను ప్రకటిస్తూ వస్తున్నాడు. అందులో ఇండియాకి సంబంధించి నలుగురు గురించి చెప్పుకోవాలి. లేటెస్ట్గా ఆయన ప్రకటించింది క్యాష్ పటేల్ పేరు. క్యాష్ పటేల్ పూర్తి పేరు కశ్యప్ పటేల్. అమెరికాలో కొంచెం పేర్లు మార్చుకుంటారు వాళ్ళకి పలకడానికి తేలిగ్గా ఉండటానికి. సో కశ్యప్ పటేల్ని అక్కడ క్యాష్ పటేల్ అంటారు. నిజానికి కశ్యప్ పటేల్ అంటే అక్కడ ఎవరికి తెలియదు కూడా. క్యాష్ పటేల్కి చాలా ప్రెస్టీజియస్ అసైన్మెంట్ని ఇచ్చాడు ట్రంప్. అదేంటంటే ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ డైరెక్టర్గా. చాలా పెద్ద పోస్ట్ అది అమెరికాలో, అందరికీ తెలుసు FBI అంటే. FBI అంటే మొత్తం అమెరికా అంతా కూడా నేరాల మీద దర్యాప్తు చేసేటువంటి సంస్థ. క్యాష్ పటేల్ మొదటి నుంచి కూడా డొనాల్డ్ ట్రంప్ లాయలిస్ట్గా, విధేయుడిగా పేరు తెచ్చుకున్నాడు. అందువల్లనే ఆయనకి ఇంత పెద్ద పదవి దక్కింది. క్యాష్ పటేల్ పూర్వీకులు ఉగాండా నుంచి వచ్చారు అమెరికాకి. వారి పూర్వీకులు వాస్తవానికి భారతదేశంలో గుజరాత్ మూలాలు ఉన్నవారు. ఇంటి పేరు పటేల్ కాబట్టి అందరికీ తెలుసు. క్యాష్ పటేల్ అమెరికాలోనే పుట్టి పెరిగాడు. క్యాష్ పటేల్కి న్యాయశాస్త్ర నేపథ్యం ఉంది. ఆయన రిచ్మండ్ యూనివర్సిటీ నుంచి క్రిమినల్ జస్టిస్లో అండర్ గ్రాడ్యుయేషన్ చేశాడు. ఆ తర్వాత పేస్ యూనివర్సిటీ నుంచి లా డిగ్రీ కూడా చేశాడు. పోయినసారి ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు ఆయన డిపార్ట్మెంట్ ఆఫ్ డిఫెన్స్కి చీఫ్ ఆఫ్ స్టాఫ్గా పనిచేశాడు. అలాగే ఇంకా అంతకుముందు రకరకాల హోదాల్లో ప్రభుత్వంలో కూడా పనిచేశాడు ట్రంప్ అధికారంలో ఉన్నప్పుడు. ట్రంప్కి ఆయన ఎంత విధేయుడంటే, ట్రంప్ మీద ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అధికారం కోల్పోయిన తర్వాత కూడా రకరకాల కేసులు పెట్టారు. వాటన్నిటిలో కూడా ట్రంప్కి మద్దతుగా నిలబడి ఆయనకి మద్దతుగానే కోర్టులో కూడా సాక్ష్యం ఇచ్చిన వ్యక్తి క్యాష్ పటేల్. తాజాగా ఈ మధ్య కాలంలో న్యూయార్క్లో జరిగిన ట్రయల్లో కూడా క్యాష్ పటేల్ ఒక సాక్షిగా ఉన్నాడు. పటేల్ని FBI డైరెక్టర్గా ప్రకటించిన వెంటనే అమెరికాలో డెమోక్రటిక్ పార్టీ వాళ్ళు, అదేవిధంగా మీడియాలో డెమోక్రటిక్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు అంతా కూడా వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. అంటే క్యాష్ పటేల్ని FBI director పదవిని ఇవ్వడం అంటే ఎఫ్బిఐని సర్వనాశనం చేయడమే అని. ఎందుకంటే FBI వ్యవస్థ మీద గతంలో క్యాష్ పటేల్ చాలా తీవ్రంగా మాట్లాడాడు. ఎఫ్బిఐని అసలు మూసేయాల్సిన అవసరం ఉంది, వీళ్ళు ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని అమెరికా పౌరుల మీద రకరకాల అరాచకాలు చేస్తున్నారు అనేటువంటి ఆరోపణలు చేశాడు. గవర్నమెంట్ గ్యాంగ్స్టర్స్ అని చెప్పి ఒక పుస్తకం రాశాడు ఆయన. ఆ పుస్తకంలో ఈ FBI head క్వార్టర్స్ని వాషింగ్టన్ నుంచి అసలు మార్చేయాలి అని ప్రతిపాదన పెట్టాడు. అంతేకాదు, ఎఫ్బిఐలో ఉన్నటువంటి వేలాది మంది ఉద్యోగుల సంఖ్యను కూడా తగ్గించాలి అని చెప్పి గతంలో మాట్లాడాడు. సో ఆ రకంగా ఇప్పుడు FBI డైరెక్టర్గా మొత్తం వ్యవస్థాపరంగా ఎఫ్బిఐని సమూలంగా మార్చేటువంటి అవకాశం క్యాష్ పటేల్కి దక్కింది. అందుకనే క్యాష్ పటేల్ని ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ డైరెక్టర్గా ట్రంప్ ప్రకటించాడు అనగానే వాషింగ్టన్లో ప్రకంపనలు వచ్చినాయి. భారతీయ మూలాలున్న రెండో వ్యక్తి పేరు వివేక్ రామస్వామి. ఆయన పూర్తి పేరు వివేక్ గణపతి రామస్వామి. ఆ పేరు వినగానే మనకు అర్థమవుతుంది తమిళ మూలాలు ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళు యాక్చువల్గా కేరళలో పాలక్కడ్ జిల్లా నుంచి మైగ్రేట్ అయిన వాళ్ళు అమెరికాకి. పాలక్కడ్ కేరళలో ఉన్నా కూడా అక్కడ తమిళులు చాలామంది ఉంటారు ఆ జిల్లాలో, అది బోర్డర్ డిస్ట్రిక్ట్ కాబట్టి. తమిళ స్పీకింగ్ కేరళైట్ వివేక్ రామస్వామి తల్లిదండ్రులు. వివేక్ రామస్వామి అమెరికాలోనే పుట్టాడు. అందువల్లనే ఆయన అమెరికాలో మొన్న జరిగిన ఎన్నికల్లో ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా పోటీ చేయగలిగాడు. ఎందుకంటే అమెరికా రాజ్యాంగం ప్రకారం అమెరికాలో పుట్టినవాడు మాత్రమే అధ్యక్ష పదవికి పోటీ పడడానికి అర్హులు. వివేక్ రామస్వామి చాలా తక్కువ టైంలో అమెరికాలో చాలా పేరు సంపాదించాడు. జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చుకున్నాడు. ఆయన నేపథ్యం ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా చాలా బ్రైట్ స్టూడెంట్, బాగా చదువుకున్నాడు. హార్వర్డ్లో చదువుకున్నాడు, తర్వాత యేల్లో లా డిగ్రీ తెచ్చుకున్నాడు. చాలా మంచి స్పీకర్ చిన్నప్పటి నుంచి కూడా. ఆయన చిన్నప్పటి స్పీచ్లు కూడా యాక్చువల్గా యూట్యూబ్లో వచ్చినాయి. హై స్కూల్ గ్రాడ్యుయేషన్ అప్పుడే ఎంత బ్రహ్మాండంగా మాట్లాడే కెపాసిటీ ఉన్నదో రామస్వామికి ఆ వీడియోలో చూస్తే తెలుస్తుంది మనకి. చదువు పూర్తయిన వెంటనే సొంత వ్యాపారాలు మొదలుపెట్టాడు. అందులో చాలా త్వరగా సక్సెస్ అయ్యాడు. రోవియన్ సైన్సెస్ అనేటువంటి ఫార్మాస్యూటికల్ కంపెనీని పెట్టాడు. ఆ తర్వాత వేరే వేరే కంపెనీలు కూడా చాలా పెట్టాడు. పెట్టి చాలా భారీ ఎత్తున డబ్బు సంపాదించాడు. 39 ఏళ్ల వయసుకే దాదాపు $1 బిలియన్ సంపాదించాడు. బిలియన్ డాలర్స్ అంటే 8,000 9,000 కోట్లు. కొద్ది సంవత్సరాల ముందు వివేక్ రామస్వామి నెమ్మదిగా రిపబ్లికన్ పార్టీ వైపు మొగ్గు చూపాడు. ఆ తర్వాత రిపబ్లికన్గా తను తాను రిజిస్టర్ చేసుకున్నాడు. అప్పటి నుంచి అమెరికాలో టెలివిజన్ స్టూడియోల్లో రిపబ్లికన్ పార్టీ తరఫున డొనాల్డ్ ట్రంప్ని సమర్థిస్తూ మాట్లాడుతూ ఉండేవాడు. ఆయన చాలా ఆర్టిక్యులేట్ అని చెప్పాను, చాలా బాగా మాట్లాడతాడు కాబట్టి అమెరికాలో కూడా టీవీ స్టూడియోల్లో అందరూ ఆయన పిలిచేవారు. డెమోక్రటిక్ పార్టీ అనుకూలమైన ఛానల్స్లో కూడా వివేక్ రామస్వామిని పిలవడానికి ఇష్టపడేవాళ్ళు, ఎందుకంటే ఆయన చక్కగా మాట్లాడేవాడు కాబట్టి. ఆ తర్వాత మొన్నటి ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో తనను తాను అభ్యర్థిగా ప్రకటించుకున్నాడు రిపబ్లికన్ పార్టీ తరఫున. చాలా కొద్ది కాలంలోనే ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా చేసిన క్యాంపెయిన్లో చాలా గుర్తింపు తెచ్చుకున్నాడు. ఒక ప్రత్యేకమైన క్యాండిడేటు, చాలా చిన్నవాడు, యువకుడు అయినా కూడా పెద్ద అచీవరు అని చెప్పి, దాంతోపాటు చాలా అవగాహన ఉన్న వ్యక్తి, అమెరికా ఫస్ట్ ఫిలాసఫీని పుణికిపుచ్చుకున్నవాడు. రిపబ్లికన్ పార్టీలోనే దేశభక్తులు ఎక్కువగా ఉంటారు అంటే వివేక్ రామస్వామి వాళ్ళందరినీ మించిన దేశభక్తుడిగా తన తాను ప్రజెంట్ చేసుకున్నాడు అమెరికాలో. అమెరికాలో పుట్టినంత మాత్రానే అమెరికా పౌరసత్వం ఇవ్వకూడదు, అమెరికా చరిత్ర గురించి తెలుసుకున్న వాళ్ళకి, అందుకోసం ఒక బేసిక్ టెస్ట్ పాస్ అయిన వారికి మాత్రమే అమెరికా పౌరసత్వం ఇవ్వాలి, లేకపోతే కనీసం మిలిటరీలో కొంతకాలం అన్నా పనిచేసి ఉండాలి, ఇట్లా కొన్ని కండిషన్స్ని ఫుల్ఫిల్ చేస్తేనే వాళ్ళకి పౌరసత్వం ఇవ్వాలి, వాళ్ళకి మాత్రమే ఓటింగ్ హక్కు ఉండాలి లాంటి కొన్ని ప్రతిపాదనలు కూడా చేశాడు. దాంతోపాటు ఈ ప్రభుత్వ వ్యవస్థ విపరీతంగా పెరిగిపోయింది, దాన్ని సగానికి సగం నరికేసేయాలి, చాలామంది ఉద్యోగులను తీసేయాలి ఫెడరల్ గవర్నమెంట్లో అని చెప్పి కూడా మాట్లాడాడు. ఈ విధంగా చాలా రాడికల్ ఐడియాలజీ తోటి వివేక్ రామస్వామి క్యాంపెయిన్ చేశాడు. అయితే కొత్తగా వచ్చాడు కాబట్టి, దానికి తోడు అతను హిందువు కాబట్టి సహజంగానే అమెరికాలో ఓటర్లు ఆయన పూర్తిగా అంగీకరించలేదు, ఎస్పెషల్లీ రిపబ్లికన్ ఓటర్లు. ఎందుకంటే రిపబ్లికన్ పార్టీలో క్రిస్టియానిటీకి కూడా చాలా ప్రాధాన్యం ఉంటుంది. క్రిస్టియన్ ఫండమెంటలిస్టులు లేకపోతే క్రిస్టియానిటీని బాగా బలంగా నమ్మేవాళ్ళు రిపబ్లికన్ పార్టీలో చాలా ఎక్కువ ఉంటారు. వివేక్ రామస్వామి తను తాను హిందువుగా ప్రకటించుకున్నాడు. అందువల్ల సహజంగానే అదొక బాటిల్ నెక్గా ఉండింది ఆయనకి. అయితే అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసిన తొలి హిందువుగా మాత్రం వివేక్ రామస్వామి చరిత్రలో నిలిచిపోతాడు. పోటీలోంచి వైదొలిగిన తర్వాత వివేక్ రామస్వామి డొనాల్డ్ ట్రంప్కి మద్దతు పలికాడు. ఆయన తరఫున టీవీ ఛానల్స్లో మాట్లాడడం, మీడియాలో మాట్లాడడం ప్రారంభించాడు. చాలా యాక్టివ్గా దేశమంతా తిరిగాడు. రిపబ్లికన్ పార్టీ కన్వెన్షన్స్లో కూడా అతను ప్రధానమైన స్పీకర్గా ఉండేవాడు. డొనాల్డ్ ట్రంప్ కూడా వివేక్ని ఒక జీనియస్గా గుర్తించాడు, ఎంకరేజ్ చేశాడు. నిజానికి తన వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా వివేక్ రామస్వామిని డొనాల్డ్ ట్రంప్ ఎంపిక చేసుకుంటాడు అనేటువంటి చర్చ కూడా జరిగింది ఒక దశలో. అది జరగకపోయినా కూడా అధికారం వచ్చిన తర్వాత ట్రంప్ ఒక ప్రత్యేకమైనటువంటి పదవిని వివేక్ రామస్వామికి ఇచ్చాడు. అదేమిటంటే co chair department of government efficiency, DOGE అని పేరు పెట్టారు. కో చైర్ అని ఎందుకన్నారంటే ఈయనతో పాటు ప్రపంచంలోనే కుబేరుడైనటువంటి ఇలాన్ మస్క్ మరొక కో చైర్. వీరిద్దరూ కూడా హెడ్ చేస్తారు ఆ డిపార్ట్మెంట్కి. అది నిజానికి గవర్నమెంట్లో డిపార్ట్మెంట్ కాదు, గవర్నమెంట్ వెలుపల ఉంటుంది. దాని పని ఏమిటంటే ఒక రాడికల్గా గవర్నమెంట్లో ఉన్నటువంటి వృధా వ్యయాన్ని తగ్గించటం. ఇలాన్ మస్క్ ఎప్పటి నుంచో కూడా మాట్లాడుతున్నాడు, గవర్నమెంట్లో చాలా అనవసరపు వ్యయం చాలా ఎక్కువ, వృధా ఖర్చు చాలా ఎక్కువగా ఉంది, గవర్నమెంట్ పెరిగిపోతూ ఉంది అనవసరంగా, కాబట్టి చాలా తగ్గించేయాలి, కట్ చేయాలి, దానివల్ల ట్రిలియన్స్ ఆఫ్ డాలర్స్ మిగులుతాయి అమెరికన్ ఎకానమీకి అని. ఇటువైపు వివేక్ రామస్వామి కూడా అదే ఫిలాసఫీని చాలాసార్లు మాట్లాడుతూ వచ్చాడు తన క్యాంపెయిన్లో. అందువల్ల వీళ్ళిద్దరిని పెట్టి ఈ కొత్త ప్రయోగానికి శ్రీకారం చుట్టాలి అని చెప్పి డొనాల్డ్ ట్రంప్ భావించాడు. అందువల్లనే గతంలో ఎప్పుడూ లేనటువంటి ఒక కొత్త డిపార్ట్మెంట్ని సృష్టించారు, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అని. వీళ్ళిద్దరూ గవర్నమెంట్ ఉద్యోగులుగా ఉండరు, వీళ్ళిద్దరూ కూడా ఆ పని చేసినందుకు డబ్బులు తీసుకోమని చెప్పారు. అంటే వాలంటరీ సర్వీస్ అన్నమాట ఇది. సో ఆ రకంగా మొత్తం అమెరికా ముఖ చిత్రాన్నే మార్చేటువంటి ఒక రాడికల్ మార్పు రాబోతోంది ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ ద్వారా. నిజానికి ఇప్పటికే ఫెడరల్ గవర్నమెంట్లో అమెరికాలో అందరూ భయపడుతున్నారు అని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే పెద్ద ఎత్తున గవర్నమెంట్లో ఉన్నటువంటి అనవసరపు డిపార్ట్మెంట్స్ని, అనవసరపు ఉద్యోగాల్ని కట్ చేయడానికి వీళ్ళు సిద్ధపడుతున్నారు అని వార్తలు. 2 సంవత్సరాలు టైం ఇచ్చాడు డొనాల్డ్ ట్రంప్ వీళ్ళకి. 2 సంవత్సరాల్లో గవర్నమెంట్లో ఒక పైసా కూడా వేస్ట్ కానివ్వకుండా తీసిపడేస్తామని చెత్తా చెదారం అంతా అని చెప్పి వాళ్ళు డిక్లేర్ చేశారు. ఆ ప్రకారం పని కూడా మొదలుపెట్టారు. సో ఆ రకంగా వివేక్ రామస్వామి అమెరికా చరిత్రలో అత్యంత కీలకమైన దశలో కీలకమైనటువంటి ఒక బాధ్యతకి నాయకత్వం వహిస్తున్నాడు. ఇక మూడో వ్యక్తి తులసి గ్యాబర్డ్. నిజానికి తులసి గ్యాబర్డ్కి ఇండియాకి ఎటువంటి సంబంధము లేదు. కాకపోతే Tulsi Gabbard America house of రిప్రజెంటేటివ్స్లో సభ్యురాలైన తొలి హిందూ. ఆ విధంగా చరిత్ర సృష్టించింది ఆవిడ. తులసి గ్యాబర్డ్ ఎథ్నిసిటీ ఇండియన్ కాదు, భారతీయ మూలాలు లేవు ఆవిడకేమి. ఆవిడ తల్లిదండ్రులు ఇద్దరూ కూడా అమెరికాకు చెందిన వాళ్ళు. తల్లి శ్వేతజాతీయురాలు, తండ్రి మాత్రం సమోవా అనేటువంటి అమెరికన్ తెగకు చెందిన వ్యక్తి. ఆ విధంగా ఇండియాతో ఆవిడకేమీ సంబంధం లేదు. కానీ ఆవిడ తల్లిదండ్రులు ఎప్పుడో హిందూ మతాన్ని స్వీకరించారు. ఆ ప్రకారమే పిల్లలందరికీ కూడా హిందూ పేర్లు పెట్టారు, వాళ్ళకి ఇండియాతో సంబంధం లేకపోయినా. అందుకే ఆవిడ పేరు తులసి గ్యాబర్డ్. నిజానికి అమెరికాలో చాలామందికి తులసి అంటే అది భారతీయ మూలాలున్న పేరు లేక సంస్కృతం అనే విషయం కూడా తెలియదు. తులసి గ్యాబర్డ్ మాత్రం ప్రతిసారి తాను హిందువును అనే చెప్పుకుంటుంది. ఆ ప్రకారం హిందూ ఆచారాలను పాటిస్తుంది. అంతేకాదు, ఆవిడ హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కి తొలిసారిగా ఎన్నికైనప్పుడు 2012లో భగవద్గీత మీద ప్రమాణం చేసింది. అంతేకాదు, ఇండియా మీద టెర్రరిస్ట్ అటాక్స్ ఇట్లాంటివి జరిగినప్పుడు కూడా ఆవిడ స్పందించింది. తులసి గ్యాబర్డ్ ప్రత్యేకత ఏమిటంటే ఆవిడ ఆర్మీ రిజర్వ్లో పనిచేస్తోంది గత 20 సంవత్సరాల నుంచి. లెఫ్టినెంట్ కర్నల్గా హోదా ఉంది. మరో పక్కన హవాయి నుంచి హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కి సభ్యురాలుగా ఎన్నికైంది. రెండుసార్లు అక్కడి నుంచి ఎన్నికైంది. ఎన్నికైన తర్వాత 2020 ప్రెసిడెన్షియల్ ఎన్నికల్లో డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా ఆవిడ పోటీ చేసింది. అప్పుడు ఆవిడ డెమోక్రటిక్ పార్టీలో ఉండేది. ఆ తర్వాత పోటీ నుంచి వైదొలిగింది. కానీ అప్పుడు ఆవిడకి దేశవ్యాప్తంగా గుర్తింపు వచ్చింది, తులసి గ్యాబర్డ్ అంటే ఎవరు అని. ఆ తర్వాత ఆవిడ డెమోక్రటిక్ పార్టీకి కొంచెం కొంచెం దూరం అయింది. మొన్న ప్రెసిడెన్షియల్ ఎన్నికలకు ముందు రిపబ్లికన్ పార్టీలో చేరింది. డొనాల్డ్ ట్రంప్కి మద్దతు పలికింది. డొనాల్డ్ ట్రంప్ క్యాంపెయిన్లో ఆవిడ కూడా విస్తృతంగా తిరిగింది దేశం అంతా. తులసి గ్యాబర్డ్కి కూడా చాలా ప్రెస్టీజియస్ అసైన్మెంట్ ఇచ్చాడు డొనాల్డ్ ట్రంప్. అదేంటంటే డైరెక్టర్ నేషనల్ ఇంటెలిజెన్స్. చాలా పెద్ద పదవి అది. ఈ నేషనల్ ఇంటెలిజెన్స్ కింద 18 ఇంటెలిజెన్స్ సంస్థలు ఉంటాయట. వాటన్నిటికీ అధిపతిగా తులసి గ్యాబర్డ్ ఉంటుంది. తులసి గ్యాబర్డ్ తర్వాత ఇండియాతో పరోక్షంగా సంబంధం ఉన్న వ్యక్తి జేడీ వ్యాన్స్. మొన్న ట్రంప్తో పాటు ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన వ్యక్తి. నిజానికి నేరుగా ఆయనకి ఇండియాతో సంబంధం లేదు. ఆయన భార్య మాత్రం భారతీయ మూలాలు ఉన్న వ్యక్తి. ఇంకా స్పెసిఫిక్గా చెప్పాలి అంటే ఆంధ్రప్రదేశ్ మూలాలు ఉన్న వ్యక్తి. ఆవిడ పేరు చిలుకూరి ఉష. ఒరిజినల్గా గోదావరి జిల్లాలకు చెందినవారు. తర్వాత ఆమె తల్లిదండ్రులు అమెరికాకి వలస వెళ్ళారు. ఆవిడ అక్కడే పుట్టి పెరిగింది. వివేక్ రామస్వామితో పాటు ఆవిడ కూడా లా చేసింది అక్కడ. అదే యేల్ యూనివర్సిటీలో జేడీ వ్యాన్స్ కూడా చదువుకున్నాడు. ఆయన కూడా లా చేశాడు అక్కడ. సో యాక్చువల్గా వివేక్ రామస్వామి, జేడీ వ్యాన్స్, ఉషా చిలుకూరి వీళ్ళంతా కూడా కంటెంపరీస్, ఫ్రెండ్స్. అక్కడే జేడీ వ్యాన్స్ తోటి ఉషా చిలుకూరికి పరిచయం అయింది. ఆ తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి ముగ్గురు పిల్లలు కూడా. జేడీ వ్యాన్స్ అమెరికాలో దిగువ మధ్యతరగతి వర్గానికి చెందినవాడు. చాలా కష్ట నష్టాల మధ్య పెరిగాడు. ఎందుకంటే తల్లి కూడా డ్రగ్స్కి బానిసైంది, తండ్రి లేడు, అమ్మమ్మ దగ్గర పెరిగాడు. అమెరికాలో సగటు దిగువ మధ్యతరగతి జీవితం ఎలా ఉంటుంది, పెంపకం ఎలా ఉంటుంది అని చెప్పి ఒక పుస్తకం రాశాడు, హిల్ బిల్లీ ఎలిజీ అని. అది చాలా పాపులర్ అయింది. తర్వాత సినిమాగా కూడా తీశారు. జేడీ వ్యాన్స్ని వైస్ ప్రెసిడెన్షియల్ క్యాండిడేట్గా ఎంపిక చేస్తారని చెప్పి ఎవరు అనుకోవాలా. అది చాలా సడన్గా జరిగింది. ఎందుకంటే ట్రంప్ శ్వేతజాతీయుడు కాబట్టి ఉపాధ్యక్ష పదవికి వేరే వాళ్ళని ఎంపిక చేస్తారు అంటే భారతీయ మూలాలు, మెక్సికన్ మూలాలో లేకపోతే నల్ల జాతీయులో ఇట్లాంటి వాళ్ళని అనుకున్నారు. కానీ జేడీ వ్యాన్స్ని ఎంపిక చేసుకున్నాడు డొనాల్డ్ ట్రంప్. అయితే ఆయన ప్రభుత్వంలో మాత్రం కీలకమైన ప్రెస్టీజియస్ పొజిషన్స్ని చాలామంది భారతీయ మూలాల్లో ఉన్న వ్యక్తులకు ఇచ్చాడు. వీళ్ళల్లో తులసి గ్యాబర్డ్, క్యాష్ పటేల్ వీళ్ళిద్దరినీ కూడా సెనేట్ కన్ఫర్మ్ చేయాల్సి ఉంటుంది. కన్ఫర్మేషన్ హీరింగ్స్ అని జరుగుతాయి. వారి యొక్క ఆమోదం కావాలి, హౌస్ ఆమోదం. ఆమోదం పొందిన తర్వాతే వాళ్ళు పదవిని స్వీకరించడానికి వీలుంటుంది. ఈలోగా వాళ్ళకి వ్యతిరేకంగా ఉండేవాళ్ళు వాళ్ళ మీద సమాచారం అంతా సేకరిస్తారు. వాళ్ళకి వ్యతిరేకంగా సేకరించి సెనేటర్లను ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తారు రెండు పార్టీల్లో. ఆ పని ఇప్పటికే జరుగుతోంది. ఇప్పటికే క్యాష్ పటేల్ మీద పెద్ద ఎత్తున వ్యతిరేక ప్రచారం మొదలైంది. అలాగే తులసి గ్యాబర్డ్ మీద కూడా మొదలైంది. తులసి గ్యాబర్డ్ రష్యాకి ఏజెంట్ అనే ఒక ప్రచారం మొదలుపెట్టారు. అదేవిధంగా క్యాష్ పటేల్ను కూడా ట్రంప్కు సన్నిహితుడు కాబట్టి FBI మొత్తాన్ని కూడా ట్రంప్కు అనుకూలంగా దుర్వినియోగం చేస్తాడు అని చెప్పి ప్రచారం మొదలుపెట్టారు. కానీ వీరిద్దరూ కూడా సెనెట్లో కన్ఫర్మేషన్ పొందేటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్పి ఎక్కువ మంది చెప్తున్నారు. కాబట్టి డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం జనవరి నుంచి పాలన ప్రారంభించే నాటికి భారతీయ మూలాలు ఉన్నటువంటి కనీసం నలుగురు వ్యక్తులు అమెరికా ప్రభుత్వంలో కీలకమైనటువంటి పొజిషన్స్లో ఉంటారు.